何だっていいの దశాబ్దాల కళ నెల్లూరు రూరల్ కొట్టేపూడెం ఖర్చు మీద బ్రిడ్జి ఈ యొక్క దశాబ్దాల కళ నెల్లూరు రూరల్ నియోజకవర్గం కొట్టేపొండం ఖర్చు మీద బిడ్జి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశిస్తులతో ఎట్టకేలకి సహకారం ఈ యొక్క కొట్టేపొడెం ఖర్చు మీద బ్రిడ్జి నెల్లూరు రూరల్లో ఉన్న సగం నెల్లూరు జిల్లా అటు నెల్లూరు రూరల్ సర్వేపల్లి కోమూరు ఆత్మకూరు ఉదయగిరి అనేక ప్రాంతాలకి ఆఖరికి కడప జిల్లా బద్దరు కూడా ఈ దారి గుండా వాహనాలు వెళ్లే పరిస్థితి పవిత్ర పుణ్యక్షేత్రాలు అదేవిధంగా దర్గాలు ఉన్నటువంటి ప్రాంతం కానీ ఈ పొట్టాపాడ తరచు మీద విద్యుత్ లేక దశాబ్దాలుగా ఆ యొక్క ప్రాంతంలో వెళుతున్న ప్రజలు మనకం చూసే పరిస్థితి దాదాపు పన్నెండేళ్లుగా శాసనసభ్యుడిగా ఆ పొట్టేపాడు కలుసు మీద బిడ్జీ కావాలని అంటూ నేను గాని వివిధ రాజకీయ పార్టీలు చేస్తున్న పోరాటం గాని ఇవన్నీ కలగలిపి పొట్టేపాడు విడ్జి మీద ఆ యొక్క కలుసు మీద బిడ్జీ కళ సాకారం అయింది చంద్రబాబు నాయుడు గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు దాదాపు ఐదు కోట్ల రూపాయలు వేయంతో టెండర్లు పిలిచారు జనవరి ఐదో తారీఖు ఉదయం పది గంటల ఐదు నిమిషాలకి ఆ కొట్టేపాడెం కలుజు మీద బిడ్జికి శంకుస్థాపన చేస్తున్నాం జనవరి ఐదో తారీఖు ఉదయం పది గంటల ఐదు నిమిషాలకి కొట్టేపాడెం కలుజు మీద బిడ్జి శంకుస్థాపన కార్యక్రమం చేసి అక్కడి నుంచి ఎనిమిది నెలల్లో అక్షరాల ఎనిమిది నెలల్లో కొట్టేపాడెం ఖలుజు మీద బిడ్జి జనవరి ఐదో తారీఖు నుంచి ఎనిమిది నెలల లోపు కొట్టేపాడు ఖరుజు మీద బిడ్జీని ఐదు కోట్ల రూపాయలు వేయంతో పూర్తి చేసి మిగిలింది ములుమూడి ఖరు మీద బిడ్జి ములుమూడి ఖర్చు మీద బిడ్జి కూడా అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం ఈ రోజు రేపో ఎల్లుండో దీని త్వరగా మునుగుడి ఖరు మీద బిడ్జి కరవడానికి కూడా నిధులు సాధిస్తాము అన్న నమ్మకం నాకుంది ఏదో రకంగా నూటి కోటి శాతం ఈ యొక్క పొట్టేపడం కలుజు మీద బిడ్జి నిర్మాణం పూర్తయ్యే లోపు మునుమూడి కలుజు మీద బిడ్జి కూడా శంకుస్థాపన చేస్తామని దేవుడి దయతో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ప్రజల ఆకాంక్షలతో తెలియజేసుకు అనేక రకాల బాధలు పడిన ప్రజలు అనేక రకాల ఇబ్బందులు పడిన ప్రజలు ఆ యొక్క కలుజు మీద వెళ్లాలంటేనే నరకం చూసే పరిస్థితి ఎప్పుడూ నీళ్లు పారే పరిస్థితి మరి చిన్నపాటి వర్షాలు వచ్చినా పెద్దపాటి వర్షాలు వచ్చినా అతి దారుణంగా ఇదన్నిటికీ కూడా పరిష్కారం దొరికింది విధులు విడుదలైంది టెండర్లు వీల్చారు జనవరి ఐదో తారీఖు ఉదయం పది గంటల ఐదు నిమిషాలకి ఆ యొక్క శంకుస్థాపన చేసి అక్కడి నుంచి వినిమిది నెలల్లో పూర్తి సాధిస్తామని అతి త్వరలోనే మునుగోడు మీద మునుగోడి పరుగుల విజయ్ కూడా ఆ యొక్క నిర్మాణం చేస్తానని మాట తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశిస్సులతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు యువ నేత నారా లోకేష్ గారు జిల్లాలో ఉన్న ఇద్దరు మంత్రులు ఆనవ రామనారాయణ రెడ్డి గారు పొంగూరు నారాయణ గారు పార్లమెంటు సభ్యులు వేవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు శాసన మండల సభ్యులు గేదార్ రవిచంద్ర గారు జిల్లా అధికారుల అందరి సహాయ సహకారాలతో అభివృద్ది పొంద జాతర సాగుతూ ఉంది అతి త్వరలో నెల్లూరు కార్పొరేషన్ లో కూడా రెండో విడత తొలి విడతలో ఏ విధంగా మూడు వందల ముప్పై తొమ్మిది పనులు ఒకే రోజు శంకుస్థాపన చేసి అరవై రోజుల్లో పూర్తి చేసి ఏ విధంగా ప్రజలకు అందించి రికార్డు స్థాయిలో ఆ యొక్క ప్రజలకు పెళ్లి చేశామో అదే విధంగా డెవలప్మెంట్ సూజీ కింద ఏదైతే అచీన్ త్వరలోనే నెల్లూరు కార్పొరేషన్ లో కూడా మళ్లీ అభివృద్ధి చేత చంద్రబాబు నాయుడు గారి ఆశారు సాధ్యం కాబోతుందని చెప్పడం కూడా అదేవిధంగా ఈ పుట్టేపాడెం కజుమ బ్రిడ్జి విషయంలో ఇంకా ముఖ్యమైన మాట చెప్పడం మర్చిపోయారు క్షమించండి రాష్ట్ర రోడ్డు బోనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారు ప్రత్యేక సెలవు తీసుకున్నారు కృష్ణబాబు గారు ప్రత్యేక సెలవు తీసుకున్నారు ఐఏఎస్ అధికారి అందరూ కూడా వీరందరికీ అధికార యంత్రాంగం రోడ్లు బోనాల శాఖలో ఏళ్ళ దగ్గర నుంచి వీళ్ళ దగ్గర నుంచి వీళ్ళ దగ్గర నుంచి ఎస్సీల దగ్గర నుంచి సీల దగ్గర నుంచి ఈఎల్సీల దగ్గర నుంచి వీళ్ళందరికీ కూడా ఏదైతే రోడ్డు రోడ్ పనుల అభివృద్ధిలో భాగంగా ఓట్ల పనుల అభివృద్ధిలో భాగంగా నిధులు కేటాయించడానికి ప్రత్యేకంగా ఓసీ జనవారికి కూడా మీరు పదహారు నెలల పాటు బయటకు వచ్చారు ఈ మీ అభివృద్ధి కార్యక్రమం నియోజకవర్గానికి అభివృద్ధి చేసుకోలేకపోతున్నారు అయితే ఈరోజు దాదాపు పదహారు నెలల్లోనే నియోజకవర్గంలో అభివృద్ధి చేశారు మీరు అనుబంధం సాధించాలనుకుంటున్నారు పూర్తి స్థాయిలో ఒకే ఒక అంశం వీలుంది ముందు నలుగురు మీద అది కానీ ప్రారంభిస్తే ఎన్నికల వేళ నేను ఇచ్చినటువంటి హామీ కన్నీ కూడా వందకి వంద శాతం దాన్ని జరిగేట ఎన్నికలు వచ్చిన ఆమెలే కాదు నెల్లూరు రూరల్ నియోజకవర్గం నానాటికి వేగవంతంగా విస్తరిస్తున్నది నెల్లూరు రూరల్ నియోజకవర్గం లేదు నెల్లూరు రూరల్ కానీ నెల్లూరు జిల్లాలో ప్రతి ప్రాంతం నుంచి ఇక్కడే కాపాడుతున్నారు డిఏపీలు కలెక్టర్ గారి దగ్గర నుంచి ఎస్పీ గారి దగ్గర నుంచి మంత్రులు కావచ్చు ఎంపీలు కావచ్చు ఎమ్మెల్యేలు కావచ్చు చాలా మంది ఇక్కడే కాపాడుతున్నారు అదేవిధంగా పేద ప్రజలు జిల్లా నలుమూలల నుంచి ఉపాధి కోసం నెల్లూరుకి వస్తే నెల్లూరులో ఉన్న సాఫర్ బాధ్యత కుటుంబాలు బిడ్డల చదువుల కోసం చిన్న చిన్న వ్యాపారాల కోసం వస్తే ఒక నెల రోజుల్లో ఒక ప్రాంతానికి వెళ్ళి మళ్ళీ రెండోసారి ఇడితే ఆ నెల రోజుల్లోనే మరో పదిళ్ళు పన్నెండు ఇళ్ళు వేగం కట్టే పరిస్థితి అంటే ఎంత చేసినా ఇంకా తక్కువే ఇంకా శాసనసభ్యుడిగా ఒకటికి మూడు సార్లు భారీ మెజార్టీలతో తొలిసారి ఇరవై ఆరు వేలు రెండోసారి ఇరవై ఒకటి మూడోసారి ముప్పై ఆరు ఇలా భారీ మెజార్టీతో ఒకటికి మూడు సార్లు నన్ను గెలిపించేదానికి ఖచ్చితంగా ఆ యొక్క రుణం తీసుకోవాల్సిన బాధ్యత వాస్తవం చెప్పాలి ఇటీవల కాలంలో నెల్లూరు రోడ్లతో మొత్తంలో ఎక్కడా కూడా ఏ సమస్య లేకుండా చేయాలంటే ఎనిమిది రోజులు ఉంటే అక్షరాల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఎదురు కావాలి అన్నీ ఒక్కరోజు సాధ్యమంతా అంటే సాధ్యం కాదు దశల వారీగా చేయిస్తారు ఎన్నికలు వేసిన ఆమెలు మాత్రం వీటితో జాతీయ ఓట్లు వస్తారు వేల ఓట్ల నా గు ప్రభావంతో రూరల్ సంబంధించి అనేక ప్రాంతాల్లో నీటింగ్ ఇప్పటికే సహాయకర్య చేపట్టాం మీకు తెలుసు ఆ రోజు ఆ యొక్క తుఫాన్లో రేపు జాగ్రత్త నాలుగు గంటల నుంచే రాత్రి వరకు కూడా అటు నేరు కానీ నా తమ్ముడు కోటవెడ్డి గిరిజర్ రెడ్డి కానీ తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జీలు డివిజన్ అధ్యక్షుడు అనుబుల సాగర్ అధ్యక్షుడు తెలుగుదేశం పార్టీ నాయకులు తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లు సర్పంచులు ఎస్పీటీసీలు అందరూ కూడా ప్రశ్నించి పనిచేశారు అధికారులు కూడా అన్ని రకాలు సహకరించారు వారందరికీ కూడా కలిసే క్లారిటీ బహుజల ప్రతి కేంద్రం నెల్లూరు రూరల్ మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ప్లస్ ఈ సొసైటీ చైర్మన్ కేంద్రం సుధాకర్ జనవరిగా 对不起